Welcome to Shiny Mobile Jammalamadugu. ఈరోజు మన దగ్గరికి Vivo brand condition mobiles five models వచ్చాయి. ఒకసారి ఏం రేటు పడతాయి, ఎంత జీబీ ఉన్నాయి, ఇంకా ఎన్ని మంత్స్ వ్యారంటీ చెప్తా చూడండి. ఆలోపు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దగ్గర చేరుకుంటుంది. అలాగే లైక్ చేసి షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. వివో V30 Pro ఇది వచ్చేసి చూడండి ఎంత నీట్గా ఉందో, బ్రాండ్ కండిషన్ ఉంది మొబైల్. దీనికి 1 ఇయర్ ఇన్సూరెన్స్ కూడా ఉందండి. 12 GB RAM plus 512 GB internal, 12 GB RAM plus 512 GB internal. ఖచ్చితంగా ఇది వచ్చి 5 మంత్స్ ఓల్డ్, బ్రాండ్ ఉంది మొబైల్. చూద్దామని ఒక స్క్రాచ్, నీట్ కండిషన్. ఓకేనా? మొత్తం bill box, charger, all accessories ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి కేవలం 33,000 వస్తుంది. అలాగే వివో V30, ఇది వచ్చేసి 8 GB RAM plus 128 GB internal. Mobile అయితే బ్రాండ్ ఉంది, చూద్దామని ఒక స్క్రాచ్ లేదు, మిల్ట్ కండిషన్ ఉంది మొబైల్. ఇది వచ్చేసి మనకు కేవలం 24,000 వస్తుందండి. అలాగే Vivo V30e, just seal cut, non activation piece, 8 GB RAM plus 128 GB internal, 8 plus 128, 5500 mAh battery. Charging బాగా రావాలనుకుంటారు, ఎక్సలెంట్గా ఉంటుంది వివో V30. ఓకేనా? ఇది వచ్చేసి మనకి కేవలం 22,500 వస్తుంది. అలాగే వివో V23, ఇది వచ్చేసి కొత్తది 30,000 ఉందండి. ఇది వచ్చేసి 8 GB RAM plus 128 GB internal. అసలు కస్టమర్ ఎక్సలెంట్గా వాడినాడండి. మొబైల్ భలే నీట్గా ఉంది, gold colour, 8 GB RAM plus 128 GB internal. ఇది వచ్చేసి కేవలం 15,000 పడుతుంది. 8 GB RAM plus 128 GB internal. చూడండి, డిస్ప్లే ఫింగర్ ప్రింట్, మొబైల్ ఎక్సలెంట్ అయింది. ఇప్పుడు కూడా రన్నింగ్ టాప్ మోడల్ ఇది. మా గోల్డ్ కలర్ ఎక్సలెంట్గా ఉంటుంది, కెమెరా పర్ఫార్మెన్స్ అన్నీ ఉన్నాయి. అలాగే వివో Y100, ఇది వచ్చేసి 8 GB RAM plus 128 GB internal, display finger print. వచ్చేసి కేవలం 12,500 వస్తుంది. ఇలా ఎవరైనా కావాలనుకుంటే మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి. మనం పెట్టే ప్రతి ఒక్కరి మీద చేరుకుంటుంది. మరిన్ని ఆఫర్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Do follow, subscribe, more update. Thank you all friends.